నా ఫార్ములా ఏంటండి, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ముందుకు మార్క్ చేస్తాను. కానీ వీళ్ళకి చెస్ట్ లేనప్పుడు అట్లాంటి వాళ్ళకి ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోబడలేదండి. యువతలకి హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు చెస్ట్ని బట్టి ముప్పావు ఇంచు కూడా యువతలకి మార్క్ చేసుకోవచ్చు. మెయిన్ ఇక్కడ చెప్పాల్సింది ఇది చిన్న సైజు అంటే బ్లౌజ్ పొడవును బట్టి కూడా ఇక్కడ సైడ్ క్రాస్ ఎంత తీసుకోవాలనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. సైడ్ క్రాస్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక బ్లౌజ్ కటింగ్ అండి. ఆది జాకెట్ తోటి ఏ విధంగా ఒక సాదా జాకెట్ ని ఏ విధంగా కట్ చేయాలనేది చూపించబోతున్నానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్ ని ఐరన్ చేసి పెట్టుకున్నానండి. ఓపెన్ సేమ్ అవతల వైపున ఉన్నాయి, క్లోజ్ పార్ట్ ఏమో మన వైపు ఉంది. కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి పొడవు నడుము కొలత తీద్దామండి. ఫస్ట్ బ్లౌజ్ నడుము కొలత తీస్తున్నాను. థర్టీ ఉందండి, ముప్పై ఇంచులు అనమాట. ఇంకొచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంతో చూద్దామండి. దగ్గర దగ్గర గీత తక్కువ పన్నెండు ముప్పై ఉందండి, గీత తక్కువ పదమూడు ఇంచులు ఉంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి పన్నెండు ముప్పావు కదా, దీనికి వచ్చేసి ఒక పావు ఇంచు అండి. కింద వైపున పట్టి కుట్టుకోవడానికి ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి పైన వచ్చేసి ఖర్చు కోసం అండి, షోల్డర్ ఖర్చు కోసం. టోటల్ వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పదమూడున్నర అండి. చూడండి, సేమ్ అదే పదమూడున్నర ఇక్కడ కూడా మార్క్ చేసేసాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. చూడండి, నడుము కొలత ఎంతండి, థర్టీ ఇంచెస్ కదా, అందులో నాలుగో భాగం ఎంతండి, ఏడున్నర. ఇక్కడ చూడండి, ఏడున్నరని ఇక్కడికి మార్క్ చేసేసుకున్నాను. ప్లస్ వన్ ఇంచ్ డాట్ అండి, ప్లస్ వన్ ఇంచ్ డాట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇది డీపే కాబట్టి ప్లస్ వన్ ఇంచ్ యాడ్ యాడ్ చేస్తున్నానండి. అప్పుడు ఎంత అండి, ఎనిమిదిన్నర అనమాట. ఇదేంది డీప్ నెక్ కొలతకు వచ్చేసి నడుము కొలత నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోతుందండి, ఎనిమిదిన్నర ఇంచులు అనమాట. చూడండి, ఇది ఇదే కొంచెం వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచు యాడ్ చేయాలండి. కానీ వీళ్ళకి చెస్ట్ తక్కువ కాబట్టి చాలా సన్నగా ఉంటారు, చంకరౌండ్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఏ విధంగా కట్ చేయాలనేది చూడండి, ఏ విధంగా అడ్జస్ట్ చేసి కట్ చేస్తాననేది చూడండి. ఈ రెండింటిని కలిపితే ఒక లైన్ డ్రా చేస్తున్నానండి, ప్లస్ ఖర్చు. ఇది అయిపోయిందా? ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఆది జాకెట్లోంచి చూడండి, బ్యాక్ నెక్ పొడవు, షోల్డరు, చంకడౌను ఏ విధంగా మార్క్ చేస్తాననేది గమనించండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి పెట్టుకోవాలి.
పై వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు విడిచిపెట్టేద్దాం. ఇప్పుడు చూడండి, ఎగ్జాక్ట్గా మనకి ఇది సరిపోయిందండి. ఇదేమో కుట్టు అనమాట. మనం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి ఇక్కడ కదా. ఇంకొచ్చేసి షోల్డర్ చూద్దామండి. షోల్డర్ కుట్టు ఇక్కడికి ఉందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఎంత వచ్చిందో కొలుచుకుందాము. ఎంత ఉందండి? ఐదు అనమాట. వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చుకు కావాలండి. ఐదున్నరకు మార్క్ చేసేసుకున్నాను. సేమ్ అదే ఐదున్నర ఇక్కడ కూడా మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలిపితే ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. చూడండి, ఇది అయిపోయిందా? ఇక్కడికి అంటే ఎంత ఉంది? నాలుగు ముప్పావు ఉందండి. నాలుగు ముప్పావుకి వచ్చేసి చంక డౌన్ మార్క్ చేసుకున్నాను. చెప్పాను కదండి, వీళ్ళకి వచ్చేసి చాలా సన్నగా ఉంటారు వీళ్ళు, అందుకోసం నడుము ఓకే కానీ చంక రౌండ్ మాత్రం చేయి చాలా సన్నగా ఉంటుందండి, అందుకోసం అండి. ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా చిన్న సైజే కదండి, థర్టీ బిలో ఉండే వాటికి వచ్చేసి వన్ ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఇప్పుడు ఒకసారి కొలుచుకొని చూద్దామండి. ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఎక్కడ కుట్టు పడుతుందో అక్కడ వరకు కొలుచుకొని చూద్దాము. సరిపోయిందండి, ఎగ్జాక్ట్గా మనకు సరిపోయింది అనమాట. అంటే పావు తక్కువ ఐదు ఇంచులు అనేది చంక డౌన్ పెట్టాను. ఇదేమో ఐదున్నర, ఇది వచ్చేసి పావు తక్కువ ఐదు ఇంచులు పెట్టానండి. మనకు సరిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా నెక్ నెక్ ఎంత ఉందో చూద్దామండి. సెవెన్ ఇంచెస్ ఉందండి. సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలండి. ఇంకోటి ఏంటంటే షోల్డర్ ఎంత ఉందో చూద్దామండి. ఇక్కడ అంటే మనం ఆది జాకెట్ ప్రకారమే వెళ్తున్నాం కాబట్టి ఏ విధంగా కొలుచుకొని చూపించారని చూ చూపించాలో చూపిస్తున్నానండి. రెండున్నర ఇక్కడ నుంచి రెండు ముప్పై ఉందండి. అంటే నెక్ ఎంత ఉంది? ఓకే, రెండున్నర అండి. ఇక్కడ రెండున్నర పెట్టాను, కింద వైపున కూడా రెండున్నర పెట్టానండి.
ఎందుకంటే వీళ్ళు ఏజ్డ్ పర్సన్, మళ్ళీ సన్నగా ఉండి చిన్నవాళ్ళు అయితే మనం ఇక్కడ బ్రాడ్ పెట్టుకోవచ్చు అండి. కానీ వీళ్ళు ఏజ్డ్ పర్సన్ అండి, అందుకోసం వచ్చేసి పైన కింద రెండున్నర ఇంచులకే మార్క్ చేసేసుకున్నాను. ఇది రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. ఓకేనా? ఇంకొచ్చేసి డాట్స్ అనమాట. మొత్తం అంతా ఎనిమిదిన్నర, అందులో సగానికి మార్క్ చేసేసుకున్నాము. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని సగానికి మార్క్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ప్లస్ బ్యాక్ సైడ్ డాట్ ఎంత పొడవు ఉందో చూద్దామండి. ఇక్కడ నుంచి మూడు ఉందండి. కింద పట్టి కుట్టుకోవాలి కదా, అందుకనేసి నేను మూడు పావుకు మార్క్ చేసేసుకుంటున్నాను. ఇది వన్ ఇంచ్ డాట్ కాబట్టి ఇటువైపున హాఫ్ ఇంచ్, ఇటువైపున హాఫ్ ఇంచ్ అండి. ఓకేనా? ఇక్కడ సైడ్ కుట్టుకునే సైడ్ కుట్టుబడి దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్, ఈ సైడ్ వాళ్ళకి హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచు క్రాస్ తీయాలండి. అందులో బ్లౌజ్ పొడవు తక్కువ కాబట్టి పావు ఇంచ్ అండి. ఇది బ్లౌజ్ కొంచెం పొడవు ఎక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ తీయొచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా క్రాస్ తీసేసాను. ఇప్పుడు వచ్చేసి కుట్టుబడి దగ్గర వచ్చేసి రన్నతో మార్క్ చేసుకున్నామండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్ పడే దగ్గర కుట్టుబడే దగ్గర అండి. ఇది ఇది వచ్చేసి సైడ్ కుట్టుబడే దగ్గర. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేద్దామండి. చూడండి, నేను ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఆది జాకెట్ కొలత ప్రకారమే వెళ్తున్నానండి. ఆది జాకెట్లో నడుము కొలత ఎంత ఉందండి? థర్టీ ఇంచెస్ ఉందనమాట. థర్టీలో నాలుగో భాగం ఎంత అండి? ఏడున్నర అండి, ప్లస్ వన్ ఇంచ్ డాట్. ఇంతవరకు మార్క్ చేసేసుకున్నాను. ఇది కంప్లీట్ అయిపోయింది. వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు ఎంత ఉందండి? పావు తక్కువ పదమూడు పదమూడు ఇంచులు ఉందండి. దానికి వచ్చేసి పావు ఇంచు కింద వచ్చేసి పట్టి కుట్టుకోవడానికి యాడ్ చేసేసాను. పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. అంటే మొత్తం వచ్చేసి బ్లౌజ్ పొడవు ఖర్చులతో కలిపి పదమూడున్నర ఇంచులకు మార్క్ చేసుకున్నానండి. అదే పదమూడున్నర ఇంచుని ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే నడుము కొలత ప్రకారం వెళ్ళినప్పుడు వచ్చేసి ఇప్పుడు షోల్డరు చంకడౌన్ మన ఇష్ట ప్రకారం తీసుకోవచ్చు అండి. కాకపోతే చూడండి, ఈ బ్లౌజ్ లో వచ్చి ఈమె సన్నగా ఉంటది అనమాట. తను హ్యాండ్ రౌండ్ కూడా చాలా సన్నగా ఉంటదండి. అందుకోసం అక్కడ థర్టీ ఉంది కదా ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసుకున్నాం అనుకోండి, తనకు అస్సలు సరిపోదు అనమాట. ఇవి కూడా కొన్ని అంటే బ్లౌజ్ని బట్టే చూసుకుని మనం కట్ చేసుకోవాలి. తన హ్యాండ్ రౌండ్ తక్కువ ఉంది కదా, దాని ప్రకారం ఎట్టాలి మనం ఈ చంక అనేది. ఇప్పుడు చంక రౌండ్ ఎక్కువ ఉంటే ఈ చంక డౌన్ ఎక్కువ పెంచుకుంటూ పోవాలండి. ఇప్పుడు తనకి చంక రౌండ్ చాలా సన్నగా ఉన్నారు కదా, చంక రౌండ్ తక్కువ ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ చంక డౌన్ అనేది కొంచెం పైకి మార్క్ చేసేసుకోవాలి. అందుకొచ్చేసి ఆది జాకెట్ ప్రకారమే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఎంత ఉందండి, తనకు వచ్చేసి పావు తక్కువ ఐదు ఇంచులు పెట్టుకున్నాను చంక డౌన్. షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి నెక్ వచ్చేసి రెండున్నర, నెక్ డీప్ సెవెన్ ఇంచెస్ ఉంటే ఒక గీత ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పైన రెండున్నర పెట్టాను కదా, కింద వైపున కూడా రెండున్నర పెట్టాను. రౌండ్ షేప్ ఇచ్చేస్తానండి. తను ఏజ్డ్ పర్సన్ కాబట్టి మామూలుగా అయితే బ్రాడ్ తీసుకోవచ్చండి.
ఈ సైజు వాటికైనా ఏ సైజు వాటికైనా. కాకపోతే తను ఏజ్డ్ కాబట్టి నేను వచ్చేసి ఇక్కడ బ్రాడ్ తీయలేదు, రెండున్నర ఇంచులు పెట్టి మార్క్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచు, వన్ ఇంచు లేకపోతే ఒకటి పావు ఇంచు కూడా మార్క్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. మళ్ళీ కూడా ఒకసారి కొలుచుకొని చూసాను, మనం ఎక్కడ కుట్టుపడుతుందో ఖర్చు వదిలిపెట్టేసి ఎక్కడ కుట్టుపడుతుందో ఒకసారి చెక్ చేసుకున్నానండి. ఈ చంకర చంక రౌండ్ వచ్చేసి సన్నగా ఉన్నప్పుడు ప్రతిదీ చెక్ చేసుకోవాలి, మనకు అర్థమవుతుంది. ఆ జాకెట్ ఇచ్చినప్పుడు వచ్చేసి మనం చూసుకోవాలండి, చూసుకోకుండా అట్లాగే కట్ చేయకూడదు. ఇప్పుడు అదే ఈ నడుము కొలతకు వచ్చేసి ఇంత ఆలోచించబడలేదు మామూలుగా అయితే వేరే వాళ్ళకైతే, కానీ ఏమొచ్చేసి సన్నగా ఉంటారు కాబట్టి. ఇక్కడ చూడండి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ప్రతి వీడియోలో చెప్పినట్టు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక పావించండి, ఒక పావించి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే షోల్డర్స్ జారకుండా పట్టుకొని ఉంటుంది. నేను ఇప్పుడు కట్ చేయనండి, జస్ట్ మీకోసం మార్క్ చేసి చూపిస్తున్నాను. ఏమంటే మీకు ప్రతి వీడియోలో మార్క్ చేస్తున్నారు, ఇప్పుడు ఏమి మార్క్ చేయలేదు అని అంటారు కదా, అందుకోసం ఇక్కడ వచ్చేసి ఒక పావించి వచ్చేసి మార్క్ చేసేసాను అనమాట. ఇంకా మెయిన్ ఇక్కడ చెప్పాల్సింది, ఇది చిన్న సైజు అంటే బ్లౌజ్ పొడవును బట్టి కూడా ఇక్కడ సైడ్ క్రాస్ ఎంత తీసుకోవాలనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. సైడ్ క్రాస్ తీయడం వల్ల ఇక్కడ వచ్చేసి ఏదైనా ముడతలు రాకుండా ఉంటుంది, ప్లస్ వేసుకున్న తర్వాత వచ్చేసి ఈ ఖర్చు కూడా బయటకు రాకుండా ఉంటుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి పావించి సరిపోతుందండి, హాఫ్ ఇంచ్ తీసుకున్న ప్రాబ్లం ఏమీ లేదు, అంతేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా మొత్తం కట్ చేసేసాను చూడండి. నెక్ వచ్చేసి తర్వాత కట్ చేస్తానండి, ఫ్రంట్ అయిపోయి నాకు ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగేనండి. ఇక్కడ చూడండి హ్యాండ్ కటింగ్ కోసం క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ తీసుకొచ్చేసి ఈ విధంగా పెట్టేసి ఫస్ట్ కింద వచ్చేసి ఒక పావించు ఖర్చుకు మార్క్ చేసుకుంటున్నానండి. చూడండి హ్యాండ్ ఈ విధంగా మార్క్ చేసి ప్లేస్ చేసి ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి కుట్టండి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ వచ్చేసి కుట్టండి పైకి ఒక హాఫ్ ఇంచ్ అండి. చూడండి ఈ మార్కింగ్ అన్నిటికీ ఈ విధంగా లైన్ డ్రా చేసుకుని ప్లస్ ఇది వచ్చేసి ఖర్చు అండి. ఇక్కడ చూడండి ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎంత ఉందండి, మూడు పావు ఉంది, కానీ వీళ్ళకి ఇంత అవసరం లేదండి, త్రీ ఇంచెస్ మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఇక్కడ నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసేసుకుంటున్నాను. అక్కడ నుంచి ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నానండి. ఓకేనా. ఇక్కడ చూడండి నేను హ్యాండ్ షేప్ని ఈ విధంగా తీస్తాను. ఇక్కడ పావించి ఈ విధంగా డౌన్ చేసేసి ఇక్కడ నుంచి ఈ పావించులోకి ఈ విధంగా ఈ విధంగా పావించులో కలిపేసి అక్కడ నుంచి లైన్లో కలవాలండి. ఇక్కడ నుంచి కిందకు వచ్చే కొద్దీ ఒక పావించు కంటే తక్కువ అండి, అంతేనండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేద్దామండి. ఇక్కడ చూడండి ఫ్రంట్ వైపు వచ్చేసి లోతు తీద్దామండి.
చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచుకి మార్క్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఇక్కడికి ఉంది కదా, ఇందులో సగం ఎంత ఐదున్నర అండి, అంటే రెండు ముప్పావు దగ్గర మార్క్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి, చిన్న సైజే కదా అందుకనేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా లోతు తీస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేయడమేనండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని గుర్తు కోసం వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసుకున్నాను. చూడండి, తీసి పక్కన పెట్టేసి ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఈ విధంగా పెట్టేసి మొత్తం అవుట్ లైన్ డ్రా చేసేసానండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ అండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము నెక్ చంక రౌండ్ కట్ చేసుకుందామండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్. ప్లస్ వచ్చేసి ఈ చంక రౌండ్కి వచ్చేసి ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసుకున్నామండి. ఇక్కడ చంక మార్కింగ్ ఉంది కదా అక్కడ. ఇంకొచ్చేసి ఇక్కడ నెక్ అండి. ఇక్కడ నెక్ పావించని చెప్పాను కదా, ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఇక్కడ పావించి డౌన్ తీయాలండి. ఇది కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్తో పని లేదండి, బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి రన్నర్తో మార్క్ చేసాం కదా చంక కోసం ఆ మార్కింగ్ అండి. చూడండి, ఈ విధంగా స్కేల్తో మార్క్ చేస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసేసుకొని చంక లోతు డ్రా చేసేసుకున్నానండి. ఇంకొచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ వచ్చేసి ఒక ఆరు ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక రెండు ఇంచులు అండి, రెండున్నర రెండు పావుకు మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకున్నామండి, నెక్ ఏమన్నా పెద్దదవుతుందా అని. ఇది రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను.
చూడండి, ఇక్కడ వచ్చేసి ఖర్చు హాఫ్ ఇంచుకు వదిలిపెట్టేసి అక్కడి నుంచి కొలుచుకొని చూస్తున్నానండి. ఇంకా కొంచెం ఎక్కువగా ఉంది. మనం ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెంచుదాం, అంతేనండి. ఇంకా ఉక్సులు పట్టి తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి కొలుద్దామండి. కాజా పట్టి ఎంతవరకు ఉంది, షేప్ పట్టి, షేప్ పట్టి కుట్టు వచ్చేసి ఇక్కడికి ఉందండి. ఇప్పుడు చూద్దాం, ఇది త్రీ ఇంచెస్ ఉంది ఇక్కడ. దీనికి వచ్చేసి ఒక వన్ ఇంచ్ యాడ్ యాడ్ చేద్దామండి. ఇంతవరకు గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పొడవు చూడాలి. ఫ్రంట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా పట్టుకొని ఇక్కడ ఖర్చు వదిలిపెట్టేస్తానండి. డార్క్ కలర్ కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. ఖర్చు ఇడిచిపెట్టేసి ఇక్కడికి వచ్చేసి కుట్టు అనమాట. ఇక్కడికి ఉందండి. టోటల్ పొడవు చూద్దామండి. లెవెన్ ఇంచెస్ ఉంది. మనం వచ్చేసి అంతే లెవెన్ అండ్ హాఫ్ పెడుతున్నానండి నేను. దగ్గర దగ్గర పదకొండున్నర పదకొండున్నర ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి, అంటే ఇది వచ్చేసి కుట్టు వరకే మార్క్ చేసుకున్నాను. మనకి కింద ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చు దానికోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకున్నట్టుగా ఇదంతా ఒక లైన్ ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇది అయిపోయిందా? ఇక్కడ నుంచి చూడండి, మరీ చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి ఎక్కడ ఎట్లుందో చూద్దాము. రెండున్నర ఉంది. చూద్దాం. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేస్తానండి ఫస్ట్, తర్వాత మళ్ళీ రెండున్నర మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేస్తాను. ఉంది ఇక్కడికి మనకు కావాల్సింది ఇక్కడికి కదా. ఇది ఎంత ఉంది? త్రీ ఇంచెస్ మూడు పావు ఉంది. త్రీ అంటే రెండున్నర ఇంచులకే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడికి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి క్రాస్గా ఒక లైన్ అండి, క్రాస్గా ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి డాట్ చూద్దామండి. ఇది చిన్న సైజు కాబట్టి టూ ఇంచెస్ అండి, రెండు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసాను. మనకు కావాల్సింది ఎంత అండి టోటల్ ఏడున్నర అనమాట. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర మూడు పావు ఉంది కదా, ఇక్కడ నుంచి ఏడున్నర అండి. చూడండి, ఈ రెండింటికి వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇంకా ఇక్కడ నుంచి ఎంత పైకి పెట్టుకోవాలనేది చూద్దామండి. ఇక్కడ నుంచి వచ్చేసి వన్ ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. వన్ ఇంచుకి మార్క్ చేసుకుని ఇక్కడ కదా కుట్టు పడుతుంది, మెయిన్ డాట్ కుడతాము. ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ డ్రా చేయడం అండి. చూడండి, ఓకేనా. ఇప్పుడు ఈ లైన్ క్రాస్గా ఉండడం వల్ల లెంత్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మూడు పావు ఉంది కదా ఇక్కడ నుంచి, ఓకేనండి. ఒక గీత ఎక్స్ట్రా ఉంది, దానివల్ల ప్రాబ్లం ఏమీ లేదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మెయిన్ డాట్కి వచ్చేసి ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకుంటున్నాను. కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుంది. ఇది వచ్చేసి సైడ్ కుట్టు పెట్టే దగ్గర, అంతేనండి.
ఇప్పుడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫ్రంట్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్, అందులో స్ట్రైట్ కటింగ్ కదా. ఫ్రంట్ వచ్చేసి చిన్న సైజ్ అండి, చాలా సన్నగా ఉంటారు. నడుము ఒకటి పెద్దగా ఉంది కానీ చంక రౌండ్ చెస్ట్ ఉండదు తనకి, ఏజ్డ్ పర్సన్. అందులో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి పదకొండున్నర తీసుకున్నాను. ఇక్కడ చూడండి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆది జాకెట్ ప్రకారం వెళ్తున్నాను కాబట్టి ఇంతవరకు షేప్ పట్టి ఉందండి. అక్కడ నుంచి ఒకటి ఒకటి లేదా ఒకటి పావు ఇంచు వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నేను వన్ ఇంచ్ మార్క్ చేసేసాను. ఇక్కడ నుంచి మామూలుగా ప్రతి వీడియో నా ఫార్ములా ఏంటండి, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ముందుకు మార్క్ చేస్తాను. కానీ వీళ్ళకి చెస్ట్ లేనప్పుడు అట్లాంటి వాళ్ళకి ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోబడలేదండి యువతలకి. హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు చెస్ట్ని బట్టి ముప్పావు ఇంచు కూడా యువతలకి మార్క్ చేసుకోవచ్చు. కానీ తనకు లేదు కాబట్టి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ లైన్ డ్రా చేశాను. ఇక్కడ నుంచి ఎంత తీసుకోవాలని తెలియాలి కదా, ఇక్కడ నుంచి కొలుచుకోకుండా ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకోండి. ఓకే, మనకు డాట్ ఎంత అంటే చిన్న సైజు కాబట్టి రెండు ఇంచులు పెట్టాను, అందుకని రెండు ఇంచులకి ఇక్కడ మార్క్ చేశాను. అప్పుడు ఇక్కడ ఉంది కదా ఇది షేప్ పట్టి, ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసేసాను. ఇక్కడ డాట్ మనం మొత్తం నడుము ఎంత ఉందండి, ఏడున్నర కదా కావాలి. ఇంకా ఇది ప్లస్ ఈ డాట్ పట్టంగా మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఏడున్నర అండి. అంతేనండి, యాజ్ it ఈజ్గా మార్క్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి డీప్ నెక్కే కాబట్టి ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి, చంక దగ్గర లో తీసేసాను. అంతేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ నుంచి ఒక కొలత చూపిస్తానండి షేప్ పట్టి కటింగ్ కోసం. ఇక్కడ నుంచి మనకి ఎంత ఉంది, మూడు పావు కదా. అక్కడ నుంచి డాట్ కుట్టంగా ఇక్కడ నుంచి చివరికి ఎంత ఉందో కొలుచుకోండి, తొమ్మిది పావు ఉందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు చూడండి తొమ్మిది పావు, మనకు కావాల్సింది ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేద్దామండి. తొమ్మిది ముప్పావు అండి, తొమ్మిది ముప్పావు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి ఈ హాఫ్ ఇంచ్ యాడ్ యాడ్ చేయకపోయినా పర్వాలేదండి, అది మీ చాయిస్. అంతే, ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఇక్కడ చూడండి ఫ్రంట్ వచ్చేసి నాలుగున్నరకు మార్క్ చేశాను, సారీ నాలుగు ఇంచులకి. బ్యాక్ వచ్చేసి మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఈ మూడు మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడమేనండి. అంతేనండి. మార్క్ చేసుకున్నట్టుగా ఫస్ట్ కట్ చేస్తుంది. నేను ఇంకా నెక్ కట్ చేయలేదండి, తర్వాత కట్ చేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే ఇక్కడే కుట్టుపడుతుంది ఫ్రంట్కి, ఇక్కడే కుట్టుపడుతుంది బ్యాక్ పార్ట్కి అండి. ఓకేనండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, ఇది వచ్చేసి షేప్ పట్టి అండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.